గజం భూమి కేవలం 5,000 రూపాయలతో, ఒక గుంట భూమి 6 లక్షల రూపాయలు మాత్రమే. ఈ 6 లక్షలు కూడా ఎట్ ఏ టైం పే చేయలేమనుకున్న వాళ్ళు బ్యాంక్ లోన్ లాగా మా కంపెనీ నుంచి మేము EMI option ఇస్తున్నాము. గజం భూమి 6,000 రూపాయలతో 121 గజాల భూమి 7,20,000 రూపాయలు అవుతుంది. 50,000 రూపాయలు డౌన్ పేమెంట్ కట్టి నెలకి 10,000 రూపాయలు చొప్పున 48 నెలల పాటు పేమెంట్ చేయొచ్చు. ప్రతి 6 మంత్స్కి ఒకసారి బుల్లెట్ EMI 25,000 ఉంటుంది. అండ్ చివరికి ఇంకేమైనా బ్యాలెన్స్ ఉంటే కట్టుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో మీరు మీ పిల్లల భవిష్యత్తు కోసం తక్కువ బడ్జెట్లో ల్యాండ్ కొనుక్కోవాలనుకున్నా, ఈఎంఐలో కొనుక్కోవాలనుకున్న ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్. ఇంతకీ ప్రాజెక్ట్ ఎక్కడ ఉందంటే తెలంగాణ సెంటర్ పాయింట్ అయినటువంటి జనగాం డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి, జనగాం నుంచి సూర్యాపేటకి వెళ్ళే హైవే పైన జనగాం డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి కేవలం 10 మినిట్స్ జర్నీలో సింగరాజుపల్లి అనే చౌరస్తా నుంచి రైట్ సైడ్కి మనకు 60 ఫీట్ రోడ్లో మనం వెళ్తే 2 కిలోమీటర్స్లో మనకు నిర్మల అనే విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ ఆనుకొని ఇండ్ల మధ్యలో చుట్టుముట్టు ఇండ్లకు ఆనుకొని 50 ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ ఇది. సో దీంట్లో అన్ని సైజెస్ 121 గజాలే. సో దీంట్లో మనం ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే తక్కువ తక్కువ ప్రైస్ ఉంది కాబట్టి, లేదా EMI option ఉంది కాబట్టి చిన్నపిల్లల పేరు మీద మనం ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే సో ఫ్యూచర్లో ల్యాండ్ వాల్యూ మంచి మల్టిప్లై అయ్యే అవకాశం ఉంది. ఇందులో లోకల్లో విలేజ్ వాళ్ళే ఇల్లు కట్టుకోవడం స్టార్ట్ చేసిండ్రు. సో ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవచ్చు. కాబట్టి ఇళ్ళ మధ్యలో ఉన్న ల్యాండ్కి వాల్యూ అప్రిషియేషన్ అవుతుంది. అప్పటి వరకు భూమి ఖాళీ ఉండకుండా మనం కమర్షియల్ ప్లాంటేషన్ చేస్తున్నాం. ప్రతి గుంటకి 10 టేక్ ప్లాంటేషన్ వేస్తున్నాము, హైబ్రిడ్ టేక్ ప్లాంటేషన్ వేస్తున్నాము. అండ్ మీరు స్వతహాగా ఏదైనా ఫామ్ హౌస్ అయినా కట్టుకోవచ్చు, లేదా ఫామ్ హౌస్ కట్టుకుని రెంట్కి ఇవ్వచ్చు, లేదా వీకెండ్ ఎవరికి వచ్చిన వాళ్ళకి రెంట్కి ఇవ్వచ్చు. అండ్ లేదా పర్మనెంట్ ఇల్లు కట్టుకుని కూడా జనగాం రైల్వే స్టేషన్ నుంచి మీకు ఎటువైపు అయినా జాబ్ చేసే వాళ్ళు కూడా మంచి ఇల్లు కట్టుకోవచ్చు. సో తక్కువ బడ్జెట్లో 5 నుంచి 10 లక్షలు ల్యాండ్ వస్తుంది. 5 నుంచి 10 లక్షలు ఇల్లు కట్టుకోవచ్చు. సో తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కట్టుకొని అప్ అండ్ డౌన్ జాబ్ చేసుకునే వాళ్ళకు కూడా ఇది మంచి investment option. So hurry up, ఎవరు కూడా ఈ అవకాశం మిస్ చేసుకోవద్దు. మరిన్ని పూర్తి కోసం ఫ్రీ సైట్ విజిట్స్ కోసం కింద నెంబర్ కాల్ చేయండి.